జీవితం ఎవరికీ పూలపాన్పు కాదు. ఏ సమస్యలు లేవని ఎవరైనా అంటే అది అబద్ధమే అనుకోవాలి. పేదవారికైనా ధనికులకైనా పక్షపాతం లేకుండా కష్టాలు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటాయి. అది ఒక నిరంతర ప్రక్రియ. సుఖాలు అతిథులుగా వచ్చిపోతుంటాయి. మెజారిటీ జీవితాల్లో కష్టాలు మాత్రం తిష్ట వేసుకొని కూర్చుంటాయి. ఒకసారి ఒక తెలుగు మాస్టరు పాఠం మధ్యలో ఒక మంచి కథ చెప్పారు విద్యార్థులకి. చెప్పటమే కాదు, వాళ్ళకి ప్రాక్టికల్గా అర్థమయ్యేటట్లుగా చూపించారు. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చిమ్మ చీకట్లో మీరున్నారు. మీ చేతిలో టార్చ్ లైట్ ఉంది. అది వేస్తే ఏమవుతుంది అని అడిగారు ఆయన. వాళ్ళంతా రకరకాల జవాబులు చెబుతుండగా బోర్డు మీద టార్చ్ లైట్ బొమ్మని, దాని వెలుగు ప్రసరించే విధానాన్ని చక్కగా గీశారు. టార్చ్ వెలిగించినప్పుడు జాగ్రత్తగా గమనిస్తే 3 జోన్స్ కనబడతాయి. మొదటి జోన్లో మంచి వెలుతురు ఉంటుంది. అక్కడున్న వస్తువుల్ని స్పష్టంగా చూడగలుగుతాం. ఆ తర్వాత వెలుతురు ఉండి లేనట్లుగా మసక చీకటి కనబడుతుంది. అక్కడున్నవేవి స్పష్టంగా కనబడవు. దాన్ని దాటితే పూర్తిగా చీకటే, ఏమీ కనబడదు. వినడానికి ఈ వివరణ మొదట అంత గొప్పగా అనిపించదు. దీన్ని జీవితానికి ఏ విధంగా అన్వయించుకుంటాం అన్న సందేహం వస్తుంది. అయితే అప్పుడే ఆయన మరో ప్రశ్న వేశారు. టార్చ్లో బ్యాటరీల శక్తిని పెంచితే ఏమవుతుంది అని. అప్పుడు వాళ్ళంతా ఆలోచనలో పడ్డారు. ఎంత శక్తివంతమైన బ్యాటరీలను వేసినా దాని వెలుగులో 3 జోన్స్ తప్పక ఉంటాయి. వాటి పొడుగులు సాగుతాయంతే. వెలుతురు ఇంకాస్త ఎక్కువ దూరం వెళ్తుంది. అలాగే మసగ్గా ఉండే ప్రాంతం ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. బ్యాటరీల శక్తి కొద్దీ ఈ దూరం పెరుగుతూ పోతుంది. ఇదే ఆయన చెప్పదలుచుకున్నది. ఆ బ్యాటరీల శక్తిని మనిషి ఎదుగుదలతో పోల్చారాయన. ఆస్తులు, హోదా, జ్ఞానం లాంటివి సంపాదించిన కొద్దీ వెలుతురు ప్రసరించే దూరం అంటే సుఖంగా సంతోషంగా ఉండే పరిధి పెరుగుతుంది. కానీ దాని వెన్నంటి ఉండే మసక అంటే అవాంతరాలు, సమస్యలు, చీకటి అంటే దిక్కుతోచని కష్టాలు జోన్స్ మాత్రం వదిలించుకోలేం. ఎంత ఎదిగినా ఏ సమస్య లేకుండా ఉండే జీవిత పరిధుల్ని పెంచుకోగలం, కానీ కష్టాలకు అతీతంగా మాత్రం ఉండలేం. అవి మన జీవితాన్ని ఏదో ఒక వైపు నుండి ప్రభావితం చేస్తూనే ఉంటాయి. టార్చ్ లైట్ కాకపోతే క్యాండిల్, వెలుతురు ప్రసరించే విధానం మాత్రం అదే. కాబట్టి ఎరుకతో మసులుకోవాలన్నదే మాస్టారు ఆ విద్యార్థులకు చెప్పిన పాఠం. ఈ పాఠం మన అందరికీ కూడా అప్లై అవుతుంది. మనం జీవితంలో మన లైఫ్ని చూసుకున్నప్పుడు మనం తప్ప అందరూ హ్యాపీగా ఉన్నారు అని ఫీల్ అవుతాం.
సంపాదించిన వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు లైఫ్లో అనేది చాలామందికి ఉండే ఒక అపోహ మాత్రమే. ఎందుకంటే ఈ టార్చ్ లైట్ చెప్పిన పాఠంలో క్లియర్గా ఆ ఉపాధ్యాయుడు చెప్పదలుచుకున్నది కూడా ఇదే. జీవితంలో ఎంత ఎదిగినా, ఎంత సంపాదించినా కూడా ఎవరికి ఉండే కష్టాలు వాళ్ళకి ఉంటాయి. జీవితంలో కష్టాలు అనేవి అందరికీ కామన్. సో ఒక సుఖం దాటిన తర్వాత కష్టం, కష్టం దాటిన తర్వాత సుఖం అనేది జీవిత ప్రయాణంలో ఒక భాగం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. ఈ వీడియోలో మీకు నచ్చిన పాయింట్ని కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching this video.